ఏదైతే ఆ సద్గురు స్వరూపులు తెలియజేసినటువంటి యొక్క గురువాక్కు ఏదైతే ఉందో అదే మన ఆదర్శమని, అదే మనకి నిదర్శనమని, మనము నిత్యము కూడా గురుసేవకు అంకితమయ్యి ఆ గురువు చెప్పినటువంటి యొక్క భావాన్ని మనము అందిపుచ్చుకొని మనము ఏదైతే కొట్టు మిట్టాడుతున్నామో అటువంటి భ్రాంతి నుండి విముక్తులవడానికి, మరుజన్మ లేనటువంటి యొక్క మార్గాన్ని తెలుసుకోవడానికి మనం గురువుని చేరాం అందరం కూడా. కాబట్టి ఇంత గొప్ప సాంప్రదాయంలో ఉంటూ కూడా మనందరము ఎప్పుడూ కూడా ఒకటే, ఈ సాంప్రదాయం పట్ల దృఢ నిశ్చయమైనటువంటి సంకల్పం ఉండాలి. గురువుకి ఇచ్చినటువంటి మాటకు తూచా తప్పకోకుండా గురువాక్యానుసారంగా మనం నడుచుకొని ధీరులుగా తయారయ్యి ఈ సాంప్రదాయాన్ని భావితరాలకి కూడా మనము ఉండే విధంగా మనం నిలబెట్టాలని చెప్పి అందరికీ కోరుకుంటూ, మరి ముందుగా పెద్దలు పూజ్యులు మనకి శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారు 10 నిమిషాలు ఉపన్యాసాన్ని చెప్పాక తర్వాత మనందరము కూడా.